Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది కామెంట్ చేశారనమాట, మీ బాబు వెయిట్ ఎంత అని చెప్పేసి. కాబట్టి దాని గురించి అనమాట వీడియో అయితే కనుక ఫస్ట్ నుంచి ఇప్పుడు ఫోర్త్ మంత్ కదా, ఇప్పుడు వరకు ఎన్ని కేజీలు ఉన్నాడు వెయిట్, మా బాబు అయితే వెయిట్ ఎంత ఉన్నాడు అనేది వీడియో అయితే కనుక చేస్తున్నాము. కాబట్టి తప్పకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
హ్మ్. సో హ్మ్.
ఫస్ట్
ఫస్ట్ పుట్టిన వెంటనే అంటే
అంటే మాకు ఎలా అంటే ఫస్ట్ నుంచి ప్రెగ్నెన్సీ టైంలో చక్కగా వెయిట్ మంచిగా ఉన్నాడు. త్రీ కే లాస్ట్ అనమాట, అంటే టెన్త్ మంత్లో చేయించినప్పుడు మూడు కేజీల ఎనిమిది వందల గ్రాముల వరకు ఉన్నాడు అనమాట. మూడు కేజీల ఎనిమిది వందల గ్రాములు ఉన్నాడు. మేము కూడా చక్కగా అంత వస్తాడు వెయిట్ అంత ఉంటుంది అనుకున్నాం. కాకపోతే పుట్టినప్పుడు మాత్రం అంత వెయిట్ లేడనమాట, ఎనిమిది వందల గ్రాముల వరకు తగ్గిపోయాడు అనమాట. అంటే పుట్టినప్పుడు మాత్రం త్రీ కేజెస్ ఉన్నాడు అనమాట. త్రీ కేజెస్ ఉన్నాడు. త్రీ కేజెస్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ డేనే మనం నెక్స్ట్ టూ డేస్ అలాగ ఉంటుంది కదా, దాని తర్వాత మళ్ళీ మేము వెయిట్ చెక్ చేపిస్తే హండ్రెడ్ గ్రామ్స్ తగ్గిపోయాడు. అంటే రెండు కేజీల తొమ్మిది వందల గ్రాములు ఉన్నాడు అనమాట. అంటే ఉమ్మ నీరు అదంతా కూడా తాగేసి లోపల ఉన్నదంతా బయటకు వచ్చేస్తుంది కదా.
పైగా లోపల అట్మాస్ఫియర్ వేరు, బయట వెదర్ వేరు కదా! సో తగ్గిపోతారనమాట.
అమ్మో, మేమైతే ఫస్ట్ ఎనిమిది వందల గ్రాములు తగ్గిపోతాడని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. చూసి మేమే షాక్ అయ్యాం.
అంటే ఫస్ట్ ఆ స్కానింగ్‌లో ఎంతుందో అంత వెయిట్ తోటి బాబు బయటకైతే వస్తాడనుకున్నాం గానీ, అక్కడికేనో బయటికి చాలా వేరియేషన్ ఉంటదనేది తర్వాత అర్థమైంది.
చక్కగా మీకు ఎలా అనిపించింది, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి.
హ్మ్. అంటే అంతకుముందు కూడా చాలామంది కామెంట్ పెట్టారు గానీ, మేము నమ్మలేదు. అదేంటి లోపల అంత వెయిట్ ఉంటే బయటికి తక్కువ, ఎక్కువ ఎలా వస్తారనుకున్నాం.
నేనైతే ఏమనుకున్నానంటే వాళ్ళకి తీసే దగ్గర మంచిగా తీయలేదేమో, మా దగ్గర మేము మంచి దగ్గర చూపిస్తున్నాము కాబట్టి baby weight లోపల ప్రెగ్నెన్సీలో ఎంత ఉందో డెలివరీ అయినప్పుడు కూడా అంతే వెయిట్ ఉంటుందని అనుకున్నాం.
హ్మ్.
కానీ నిజంగానే వాళ్ళు చెప్పినట్టే దగ్గర దగ్గరగా కేజీ వరకు తగ్గిపోయి మూడు కేజీల వరకు ఉన్నాడు అనమాట బాబు అయితే.
హ్మ్. అంటే లోపలంతా ఎస్టిమేటెడే కదా! ప్రత్యేకంగా baby ని ఒక్కళ్ళనే వెయిట్ అయితే చూడడం కుదరదు కదా! లోపల ఉమ్మనీరని, ఇంకా మొత్తం అన్ని పరిస్థితులు ఉంటాయి కాబట్టి, ఆళ్ళు చేసే అల్ట్రా స్కాన్ ఆ స్కానింగ్‌ని బట్టి ఆహ్, ఎంత వెయిట్ ఉన్నారు ఏంటి అనేది అప్రాక్సిమేట్‌గా ఎస్టిమేటెడ్ లెవెల్స్ అయితే వస్తాయన్నమాట.
తర్వాత వంద గ్రాములు తగ్గాడు. తర్వాత మళ్ళీ baby weight అయితే కనుక మంచిగానే ఇంప్రూవ్ అయిందనమాట. ఇప్పుడు దాకైతే కనుక ఎప్పుడూ తగ్గలేదు.
హ్మ్.
మేము ఎంతైతే పెరిగాడో ఫస్ట్ ఫస్ట్ మాత్రమే హండ్రెడ్ గ్రామ్స్ తగ్గాడు, కానీ మిగతా తర్వాత నుంచి మొత్తం కూడా బాగానే ఉందన్నమాట.
హ్మ్.
ఫస్ట్ ఏమో మూడు కేజీల వంద గ్రాములు ఫస్ట్ మంత్లో, అలా పది రోజులకి పదిహేను రోజులకి అలా పెరుక్కుంటూ పెరుక్కుంటూ సెకండ్ మంత్ వచ్చేసరికి మూడున్నర కేజీలు, నాలుగు కేజీలు అలా ఉన్నాడు అనమాట.
సెకండ్ మంత్
తర్వాత థర్డ్ మంత్లో వచ్చేసరికి నాలుగు కేజీల నాలుగు వందల గ్రాములు, నాలుగు కేజీల ఐదు వందల గ్రాములు అలాగనమాట. అంటే మేము
అంటే థర్డ్ మంత్ ఇప్పుడు ఆల్రెడీ ఎండింగ్ అయిపోతుంది కాబట్టి ప్రజెంట్ అయితే ఫోర్ అండ్ హాఫ్ అనుకోండి
ఫోర్త్ ఫోర్ అండ్ హాఫ్ అనమాట. ఫోర్ అండ్ హాఫ్ అయితే కనుక ఇప్పుడైతే కనుక ఫైవ్ కేజీస్ వరకు ఉన్నాడు అనమాట. ఐదు కేజీల వంద గ్రాములు అలాగా. ఇప్పుడైతే కనుక baby Weight ఈరోజు వెళ్ళి చూపించాము.
ప్రజెంట్.
ఇప్పుడే వెళ్ళొచ్చాం అనమాట అంగన్వాడీకి అయితే కనుక. అంగన్వాడీలో అయితే కనుక ఐదు కేజీల రెండు వందల గ్రాములు అలా ఉందన్నమాట.
కాకపోతే ఏంటంటే మనకి అంగన్వాడీకి మళ్ళీ హాస్పిటల్లో వేసే వెయిట్ మెషిన్స్ ఉంటాయి కదా, ఈ రెండింటికి తేడా వస్తుంది ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు.
అంటే baby కదులుతూ ఉంటారు కదా అప్పుడు, దానివల్ల ఏమవుతుందంటే వెయిట్ కొంచెం ఒక్కొక్కసారి పెరుగుతుంది, ఒక్కొక్కసారి తగ్గుతుంది అనమాట.
అంటే మెషిన్స్ కూడా వేరు. మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడేమో ఇలా ఉండి అందులో baby ని మనం పడుకోబెడతాం. అంగన్వాడీలో ఏంటంటే పైన నుండి ఇలా వెయిట్ కొలిసేది ఎలాడదీసి దానికి చీర కట్టి అందుట్లో వేస్తాం అన్నమాట.
అది కదులుతున్నప్పుడు పెరగడం, కదులుతున్నప్పుడు తగ్గడం అలాంటివి జరుగుతున్నాయి అనమాట.
సో
కాబట్టి వంద గ్రాములు రెండు వందల గ్రాములు అటు ఇటుగా ఉండొచ్చు.
హాస్పిటల్లో వేసే వెయిట్ అయితే కరెక్ట్గా వచ్చింది మాకైతే. పైగా వాళ్ళు డైపర్లు అవి కూడా తీసేసి చెప్తారు మనకి. ఇప్పుడు ఐదు కేజీల ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నారనుకోండి, హండ్రెడ్ గ్రామ్స్ డైపర్ కానీ డ్రెస్ కానీ తీసేసి ఫైవ్ ఫైవ్ కేజీస్ అయితే ఉన్నాడని అయితే మనకి క్లియర్గా చెప్తారనమాట.
ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుక నాలుగున్నర అనమాట. అంటే నా ఫోర్త్ మంత్ వచ్చి ఫిఫ్టీన్ డేస్ అలా అవుతుంది. ఇప్పుడైతే ఐదు కేజీల రెండు వందల గ్రాముల వరకు ఉన్నాడు. వెయిట్ అయితే బాగానే ఉన్నాడు అని చెప్పి చెప్తున్నారు.
మీరు మనకి హాస్పిటల్ కార్డ్స్లో లేదంటే అంగన్వాడీ కార్డ్స్ ఉంటాయి కదా, అది ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఇస్తారు కదా, దాంట్లో కూడా మనకి ఏ మంత్కి ఎంత వెయిట్ ఉండాలి అనేది మనకి చార్ట్ అయితే ఇస్తారనమాట. మీరు దాన్ని చూసుకుని ఎప్పటికప్పుడు మీ వెయిట్ కరెక్ట్గా ఉందా లేదా baby ది అనేది చూసుకోవచ్చు అనమాట.
baby weight అయితే కనుక ఎప్పటికప్పుడు ఇంప్రూవ్ అవ్వాలి, తగ్గకూడదు అనమాట.
సో అది మా baby weight అయితే.
బాగానే ఉంది వెయిట్ అయితే కనుక. వాళ్ళు కూడా చెప్పారు వెయిట్ మంచిగానే ఉంది అని చెప్పారు. అంటే పుట్టినప్పుడు త్రీ కేజెస్ కదా, సిక్స్ మంత్ వచ్చేసరికి త్రీకి డబుల్ అవ్వాలంట, సిక్స్ సిక్స్ కేజీస్ అవ్వాలి. వన్ ఇయర్ వచ్చేసరికి త్రిబుల్ అవ్వాలి, అంటే త్రీ కేజెస్ కదా నైన్ కేజెస్ మినిమం ఉండాలని చెప్పేసి అయితే కనుక అంటున్నారు అనమాట. ఆ విధంగా మనం కూడా వెయిట్ మంచిగా ఇంప్రూవ్ అయ్యేలాగా చూసుకోవాలి.
సో అదనమాట వీడియో అయితే baby వెయిట్కి సంబంధించి. సో మీ ఎక్స్పీరియన్సెస్ ఏమన్నా ఉంటే కనుక, మేమన్నా తప్పు మిస్టేక్స్ చెప్పినా లేదు వేరే ఏమన్నా ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.